నమస్తే, welcome to S V S seven T V news. నేను శ్రీకాంత్. ఇప్పుడు మనతో ఉన్నారు శశికళ. శశికళ అంటే ఒక అక్క అన్నమాట. పువ్వులు అమ్ముకుంటుంది. పువ్వులు అమ్ముకుంటుంది నార్మల్ గా ఒక షాప్ పెట్టుకొని జస్ట్ పువ్వులే అమ్ముకుంటుంది. ఇప్పటి వరకు తను ఎవరికీ తెలియదు అనమాట. కానీ ఆ అక్కలో చాలా ప్రతిభ ఉందన్నమాట. ప్రతిభ అంటే ఏదో అనుకుంటున్నారు, కానీ చాలా బాగా పాటలు పాడుతుంది. అలాగే తనకు డ్యాన్స్ కూడా వస్తుందని చెప్పేసి అన్నారు అక్క గారు. అండ్ ఇప్పుడు వరకు ఎక్కడైనా పాడారా అక్క అని అడిగాను నేను, కానీ మనకి ఎక్కడ కూడా ఛాన్సెస్ ఇవ్వలేదన్నా అనేసి అన్నారు. సో అక్కని అడిగి తెలుసుకుందాం, ఎలా ఉంది ఇప్పుడు మొత్తం, ఎక్కడైనా ఛాన్సెస్ వచ్చాయా, ఎక్కడైనా పాడుతున్నారా, లేకపోతే ఏం ఆశిస్తున్నారో ఒకసారి అక్కని అడిగి తెలుసుకుందాం. నమస్తే అక్క, బాగున్నారా అక్క?
నమస్తే అన్న. బాగున్నాను.
ఏ ఊరు నుంచి వచ్చినావు అక్క?
మాది మహబూబ్ నగర్ సైడ్ రాకుండా, దేవరకద్ర రాకుండా, ఇక్కడ రామ్నగర్, ఈ అంబేద్కర్ నగర్.
నాకు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అక్క? రామ్నగర్లోనే ఉంటున్నా, అంబేద్కర్ నగర్. ఏం చేస్తున్నావు అక్క ఇప్పుడు?
పూలు అమ్ముతాను.
చదువుకున్నావు అక్క ఏమన్నా?
చదువుకోలేదు, టెన్త్ వరకు చదివినా కానీ అంత.
టెన్త్ వరకు చదువుకున్నావు. పెళ్ళి ఎప్పుడు అయింది అక్క?
నేను చిన్నగా ఉన్నప్పుడు అయిందన్న, పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు, పద్నాలుగు.
చిన్న. అయితే నువ్వు పాటలు పాడతావని ఎవరు చెప్పారు నీకు ముందు?
ఎవరు చెప్పలే, ఇట్లనే వాడుకుంటా ఉంటా అంతే.
ఇట్లనే వాడుకుంటుంటావు. ఎవరైనా నిన్ను ప్రోత్సహించడం కానీ?
మా ఆయన ఈ ప్రస్తుతానికైతే మా ఆయననే ఫస్ట్. సరేలే పోతా అంటే సరేలే అని అన్నాడు.
అంటే ఎక్కడైనా పాడినావు అక్క స్కూల్లో కానీ ఎక్కడైనా?
స్కూల్లో పాడిన మా సార్ చెప్పిండు, నువ్వు బాగా పాడినావు, నువ్వు ఫ్యూచర్లో ట్రై చేస్తే బాగుంటుంది అని.
స్కూల్లో. ఆహా
తర్వాత మా ఇంటి దగ్గర ప్రోగ్రాంలు అయితే ఒక స్టేజ్ మీద పాడిన. అది ఎప్పుడు జయం సినిమా వచ్చినప్పుడు పాడిన, కళ్ళు మూసుకొని పాడిన. అది కూడా ఒక అది రెండు ఛాన్సులు అంతే
ఒకసారి పాడతావు అక్క?
పాడతాను.
ఒక పాట పాడు. పాడక్క, ఏదన్నా నీకు ఇష్టమైన నచ్చిన పాట.
నీవే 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 అమి నిన్నే నమ్మి నారాస్వామి, నీవే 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 అమి నిన్నే నమ్మి నారాస్వామి, నన్ను గల్వ వరములివ్వయ్యో కురుమయ్యో చెన్నా, నన్ను గల్వ వరములివ్వయ్యో. సక్కని శనివారం నాడు సారేడులా నీవే రంగా, సక్కని శనివారం నాడు సారేడులా నీవే రంగా, నన్ను గల్వ వరములివ్వయ్యో కురుమయ్యో చెన్నా, నిన్ను గల్వ వరములివ్వయ్యో.
మా డాడీకి దేవుడు వస్తాడు, ఈ పాట పాడితే వస్తాడు.
చాలా బాగా పాడినావు అక్క. నీ రూపానికి నీ గొంతుకు సంబంధమే లేదు. మట్టిలో మాణిక్యం. ఎంత బాగా పాడుతున్నావు అంటే చాలా బాగా పాడుతున్నావు అక్క. అంటే ఎవరైనా కలిసినావు అక్క, నాకు ఇట్లా పాటలు పాడు, నాకు పాటలు వచ్చి నేను పాటలు పాడతా, నాకు ఛాన్స్ ఇవ్వండి అన్నట్టు కలిసినావా?
కలిసిన
ఎవరిని కలిసినావు అక్క?
కలిసిన ఇక్కడ మా ఇంటి దగ్గర యూట్యూబ్ ఆయన ఉంటాడు. మా పాప, నా పిల్లలకు తెలుసు, మా మమ్మీకి ఒక ఛాన్స్ కావాలని అంకుల్ మా మమ్మీ బాగా పాడుతుందని తీసుకొచ్చిండు. ఇన్నాడు, ఛాన్స్ ఇస్తా అంటుండు, కానీ ఇవ్వలేదు, ఫోన్లో పడతలే. వేరే వేరే దగ్గర యూట్యూబ్లో చూసి ఫోన్ నెంబర్లు చూసి ఆడదాకా వెళ్ళేసి వచ్చిన. మా బండి కడలను వాళ్ళని వీళ్ళని తీసుకుని ఆడదాకా వెళ్ళేసి వచ్చిన. ఇంకా కొత్త పాటలు పల్లెటూరు పాటలు అంటే పల్లెటూరు నేను ఎక్కువ పోనన్నా, నాకు తెలియదు. నాకు వచ్చినాయి నేను పాడతా. నా సినిమా పాటలు ఎవరు తొందరగా ఫోక్ సాంగ్స్కి తొందరగా యాక్టివ్ అవుతా.
అదే అదే. ఇప్పుడు నువ్వు పాడినావు కదా అక్క, ఏడన్నా ఉందా ఈ పాట? నీ సొంతం పాట నేనా?
ఊర్లో దాసరోళ్ళు పాడేది మా నాయన, మేము ఇంట్లో
సరే, ఇది యూట్యూబ్లో వస్తుందా మరి?
రాదు. అది వేరే వేరేది మంగ్లీ పాడింది, కురుమూర్తి కురుమూర్తి అని పాడింది, అది పాడింది.
ఓకే ఓకే ఓకే,
ఇది రాలేదు, చెక్ చేసిన నేను రాలేదు.
రాలేదు. ఓకే ఓకే. సో ఇంకేమన్నా పాటలు వచ్చాక?
వచ్చాను వేరే వాళ్ళు
అంటే ఓన్లీ ఊరు ఊరు పాటలే పాడతావా, లేకపోతే ఇప్పుడు పల్లె జానపదాలే, లేకపోతే సినిమా పాటలు ఇంకా పాడతావా?
జానపదాలు సినిమా పాటలు అన్నీ పాడతాను.
ఒక సినిమా పాట పాడ
నీలపూరి గాజులవో నీలవేణి నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకుని నడుస్తూ ఉంటే నిలవలేదు బాలామణి, నడక చూస్తే కందిరీగ నడక నడుము చూస్తే కందిరీగ. కొంచెం టెన్షన్ అయింది.
పాడక్క, ఏం పర్లేదు, టెన్షన్ పడకుండా. ఇది మొత్తం మనది, ఎవరు లేరు, మన ఇద్దరే ఉన్నాం కదా ఈడ. మళ్ళా పాడు.
నీలపూరి గాజులవో నీలవేణి నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకుని నడుస్తూ ఉంటే నిలవలేదు బాలామణి, నడక చూసే వస్తలేదు మధ్యలో.
బాగా పాడుతున్నావు అక్క, నీ గొంతు మాత్రం సూపర్ ఉంది. అంటే ఇట్లా బతుకమ్మల దగ్గర, గణపతుల దగ్గర
గణపతి బతుకమ్మల దగ్గర ఇంకా పాడిన పాటలే పాడతా.
పాడతావా ఆడ కూడా? అంటే ఇప్పుడు కాలనీలో ఇటువంటి పాటలు పాడితే మనకి ఎంకరేజ్ చేస్తారు కదా, అట్లా ఏమన్నా వచ్చిందా మరి నీకు?
పాడు పాడు, ఏం కాదు ఒకలా పాట పాడు అంటారు. మా డాడీ అయినా పాట పాడండి, మా ఆయన అయినా సరే ఏటన్నా టూర్లకి ఏటన్నా పోతే అనుకో తల ఒక పాట పాడవా అంటాడు. మా పిల్లలు నైట్ అయినా మమ్మీ ఒక పాట పాడవా అని అడుగుతారు. మా బయట
మరి ఇన్ని రోజు ఇన్ని రోజులైనా కానీ ఇప్పటి వరకు నువ్వు సమాజానికి ఎందుకు పరిచయం కాలేదు మరి?
నాకు ఆ థాట్ రాలే, అది రాలేదు. ఇప్పుడు ఫోన్లలో చూస్తుంటే వీళ్ళకి మించి నాకు ఒక్క ఛాన్స్ రాకపోదా, నేను ట్రై చేస్తాను. నన్ను చూస్తే నవ్వుతున్నారు ఇప్పటికీ, ఏ గేమైంది పాటలు పాడుతుందా అని అంటుర్రు. కానీ ఆ దాని గురించి అయినా నేను పోవాలని తిరుగుతా ఉన్నా.
సో ఇవి తిరగాలంటే ఇప్పుడు తిరుగుతున్నావు ఓకే, కానీ మనకు మంచి ఛాన్సెస్ రావాలంటే ఇప్పుడు ఎలాగో నీ దగ్గర ఒక సత్తా ఉంది, పాటలు పాడుతున్నావు, గొంతు సూపర్ ఉంది, మంచిగా ఉంది కాబట్టి ఆ మనం మనమే కొంచెం ఒక ఒక గ్రూప్ లా గ్యాదర్ అయ్యి, ఇప్పుడు మన కాలనీ ఉందనుకోండి, ఆ కాలనీలో మనం పాడతాం కదా, కాలనీ వాసులే మనకు ప్రోత్సహిస్తారు.
ఇంకా నాకు గిరాకుంటే పోను కదన్న, నేను ఈడనే ఉంటా.
ఇప్పుడు గిరాకీని చూసుకుంటావా, నీ లైఫ్ ను చూసుకుంటావా? మరి
లైఫ్ చూసుకుంటా కానీ నాకు ఛాన్స్ వస్తే లైఫ్లో చూసుకుంటా కదన్నా. కాకపోతే ఆ ఛాన్స్ లేట్
అంటే ఛాన్స్ కోసం మనమే తిరగాలని నేను అంటుంది.
తిరుగుతాను
అంటే మనం ఈడ ఉంటాం, ఈడ కూర్చుంటాం, మనకు ఛాన్స్ రావాలంటే రాదు కదా.
రాదు.
నీ దగ్గర టాలెంట్ ఉంది, పాటలు పాడుతావు, బాగా పాడుతున్నావు ఇప్పటికే. సో దాన్ని నా దగ్గర ఉందని ఒక నలుగురు ఐదుగురిని కలవాలి. నీకాడ సొంత పాటలు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చూసినాను, ఊరోళ్ళే పాడుతారు కదా, ఊరు నుంచి వచ్చిన సింగర్లే ఒక పాట పాడి పాపులర్ అయిపోతారు.
అవును
అట్లా నీకాడ కూడా మంచి మంచి పాటలు విన్నా నేను.
విన్నాను నేను. ఈ దాంట్లోకి వచ్చినాక నేర్చుకున్నాక ఒక పాట అయితే నేర్చుకున్నాను సొంతంగా. పాడనా?
పాడకండి, ఒక పాట పాడ పాట
పొదలా పొదలా గట్ల నడుమ పొట్ట డొక్క సందామామ, కొడితే కొడి భుజము కాదయ్యో, కొడితే కొడి భుజము కాదయ్యో, చెట్టు మీది నిమ్మ పండు వజ్రాల జామ పండు, చెట్టు మీది నిమ్మ పండు వజ్రాల జామ పండు, అడిగితే కొని పంపేదానయ్యో నా సుందరయ్య, అడిగితే కొని పంపేదానయ్యో, పావు సేరు బుక్క కొంగుల పోసుకొని నువ్వు పట్నం బయలుదేరుతుండగా నా రాజయ్యో, నా రెండు కాళ్ళు ఆడలేవురో, నా రెండు కాళ్ళు ఆడలేవురో, డొల్లా డల్లా చింతా పండు డొల్లా లేని నారెడు పండు, డొల్లా డల్లా చింతా పండు డొల్లే లేని నారెడు పండు, దొడ్లెల్లి నువ్వే రాంగరో నా రాజయ్య, దొడ్లెల్లి నువ్వే రాంగరో, పొదలా పొదలా గట్ల నడుమ పొట్ట డొక్క సందా మామ, కొడితే కొడి భుజము కాదయ్యో. గింత రాసుకున్నా
సూపర్. నువ్వే రాసుకున్నావు ఇది మొత్తం?
నేను, వాడుకున్న రాయలేదు, పాడి పెట్టినంతే నా పాటని.
అంటే నీ పాటనే ఇది. ఇంత మంచి మంచి పాటలు ఉన్నాక నువ్వు నీ కాడ పెట్టుకుని కూర్చుంటే ఎట్లక్క మరి?
ఇంకా ఇంట్లో పరిశాన్లు బాధలు చూసి దీని మీద మన్నువయ్య దీని ఇంట్లో దుమ్మువయ్య, దీని మీద మన్నువయ్య దీని ఇంట్లో దుమ్మువయ్య, అరే అరే చూడనన్న చూడకపాయ దీని మీద మన్నువయ్య, ఇననన్న ఇనకపాయ దీని మీద దుమ్మువయ్య, తెల్ల తెల్ల వారు వచ్చి లొల్లి లొల్లి చేసే కదా, తెల్ల తెల్ల వారు వచ్చి లొల్లి లొల్లి చేసే కదా, అరే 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 దీని మీద మన్ను వాడ దీని ఇంట్లో దుమ్ము వాడ. కొంచెం కొంచెం
బాగున్నాయి అక్క, మస్తు పాడుతున్నావు పాటలు అయితే, దుమ్ములు ఎత్తున్నావు. అయితే ఇంకా నువ్వు చేయాల్సింది ఏంటంటే, అంటే మన సోషల్ మీడియాలో నీకేమైనా పేజ్ అట్లా ఉందా అక్క? వీడియోలు ఏమైనా తీస్తావా?
మొత్తం ఇంకా నీ దాంట్లోనే నువ్వు నేర్చుకొని నీ మనసులో పెట్టుకొని కూర్చున్నావు అంతే. ఇంకా వస్తదేమో అని దేవునికి మొక్కుకుంటా. వస్తది, అది చాలా టైం పట్టేటట్టే ఉంది. కానీ ఇప్పటి నుంచి నీ ప్రయత్నంగా నువ్వు నీకు ఏదైనా మంచి ఛాన్స్ దొరకాలని మేము కూడా కోరుకుంటాం. అయితే నువ్వు ఏం చేయాలంటే ఇలా గణపతి పెడతారు కదా, అక్కడ వాడుడు, బతుకమ్మ దగ్గర వాడుడు, ఆ పాడేటప్పుడు వీడియోలు ఏమైనా ఉంటే తీసుడు, తీసి ఇట్లా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే చూస్తారు ఎవరో ఒకరు. చూస్తే నీకు కూడా మంచిగా ఛాన్స్ ఇస్తారు. అంటే మనకు ఇప్పుడు తెలుగు మాత్రమే వాడతావా, వేరే లాంగ్వేజ్ పాటలు కూడా వాడతావా అక్క?
ఇక వేరేవి అంటే తమిళ అవి అంటే నాకు చదువు రాదు అంత. చదువు తెలుగు పాటలు హిందీ పాటలు అయినా పాడతా,
ఓన్లీ మన తెలుగు పాటలు, హిందీ పాటలు. ఒక హిందీ పాట వాడు మరి,
కొంచెమే వస్తుంది మరి.
కొంచెమే వాడు.
ना गजरे की हार, ना मोतियों की हार, ना कोई किया ना श्रृंगार, फिर भी कितनी सुंदर हो तुम ही तो कितनी सुंदर हो। मन में प्यार भरा और तन में प्यार भरा, जीवन में प्यार भरा, तुम तो मेरे प्रियवर हो, तुम ही तो मेरे प्रियवर हो। आ, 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 तेरा अंग सच्चा सोना, मुस्कान सच्चे मोती, तेरा अंग सच्चा सोना, मुस्कान सच्चे मोती, होड़े खुशबू जब चले तू, होड़े खुशबू जब चले तू, सोना करे दिया, ना गजरे की हार, ना मोतियों की हार, ना कोई किया ना श्रृंगार, फिर भी कितनी सुंदर हो, तुम ही तो कितनी सुंदर हो।
బాబా సూపర్ సూపర్ వాడినావు అక్క. అంటే నేను ఎప్పటి నుంచి ఏమనుకుంటున్నా అంటే జస్ట్ ఫోక్ సాంగ్ పల్లె పద జానపదాలే పాడుతుంది, మన తెలుగు మాత్రమే పాడతాను అనుకున్నావు.
అన్నీ వాడతాను.
కానీ సూపర్, హిందీ కూడా మస్తు పాడుతున్నావు. అంటే హిందీ వచ్చాక నీకు?
ఏం కాదు,
హిందీ కూడా వచ్చు. ఓకే, ఏం చేస్తారు అక్క మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన నేను ఇద్దరం పూలే మేము బండి
ఇద్దరు పూలు అమ్ముతారు. బండి మంచిగా అవుతుందా మరి గిరాకీ? పూలమ్మే ముగ్గురు పిల్లల్ని సాకుతున్నావు. ఇక్కడ రెంట్కా?
సొంత ఇల్లు ఉంది కానీ కొంచెం లొల్లి లొల్లి
ఇక్కడే ఉందా? అయితే నువ్వు ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నావు, వెయిట్ చేస్తున్నావు.
వెయిట్ చేస్తాను. నాకు డబ్బులు లేకున్నా అని ఏది లేదు, నా యొక్క కోరిక. మా స్కూల్లో మా సార్ దగ్గర వాడినైతే సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రాలు, ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రాలు, ఏకమైన చోట వేద మంత్రాలు, సీతమ్మ అందాలు మా సార్ ఇది రేడియోలు రికార్డ్ చేసుకుని రోజు ఇది
అంత బాగుంది మరి నీ గాత్రం.
టక్కీ జైలు స్కూల్లో, మా స్కూల్ పేరు టక్కీ జైలు అందరూ చెదరగట్టు కాడ ఉండేది.
చాలా గారు.
నాకు ఇప్పటికీ ఆ సార్ ఇప్పటికీ గుర్తుకొస్తాడు, నువ్వు ఫ్యూచర్లో పాడితే బాగుంటది అని.
ఆహా
అది నిన్న మొన్న ఇది చూసినా కదా, ఇంకా నాకు ఎక్కువ అయిపోయింది ఆత్రత, పోవాలి చెయ్యాలని.
మా వంతు సహాయం మేము కూడా చేస్తాం అక్క. మా ఛానల్లో కూడా నీ పాటలు వారానికి ఒకసారైనా అందరు వినేటట్టు చేస్తాం. మా సైడ్ నుంచి కూడా నీకు మంచి ప్రతిభ, నీకు ప్రతిభ ఉంది కాబట్టి నీకు మంచి సపోర్ట్ వచ్చేటట్టు చూస్తాం మేము కూడా. ఇవేనా ఇంకా ఏమైనా పాటలు పాడతావా?
ఇంకా పాడు పాడితే పాడాలనుకుంటే కానీ
పాడు ఇంకొక పాట, సినిమా పాట పాడు మంచిది ఒకటి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న పాటలు ఏదైనా.
ట్రెండింగ్లు ఉన్నాయి. నాకు ప్రభాస్ అంటే ఇష్టం అన్న, ప్రభాస్ పాట.
ప్రభాస్ ఒక పాట ప్రభాస్.
నీటి మల్లె నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన, జంటనల్లే అందమల్లే ఉండిపోవే వెండివాన, తేనెల చినుకుల ద్రవి చూపించి కన్నుల దాహం ఇకపై కూర్చి కమ్మని కారణం అనిపించే కన్నుల మరుగైపోకే సిరివాన, నువ్వొస్తానంటే ఏ నేనొద్దంటానా.
సంగీతం నేర్చుకున్నావు అక్క మరి?
నేర్చుకోలేను
నేర్చుకోకుండా ఇంత మంచిగా పాడుతున్నావు మరి?
అప్పుడు బాగా ప్రామిస్ అన్న, నేర్చుకోలేదు.
నిజంగా నేర్చుకోలేదా? నేర్చుకోలేదా? మరి సంగీతం నేర్చుకున్నట్టే రాగాలు తీస్తున్నావు మంచిగా.
ఇక అలవాటు అయిపోయింది, ఇంట్లో వాడతా కదా అలవాటు అయిపోయింది.
ఇంట్లో ఎవరేమన్నారు?
ఆయన కూడా ఏమన్నాడు, ఏందో నీది లొల్లి అంటాడు కానీ ఏమన్నాడు, నోరు మోస్తావా జరసేపు, జరసేపు నీకు నెత్తిన వస్తలేదా, నోరు నొస్తలేదా అంటాడు కానీ ఇంకేమన్నాడు. ఇక ఆ టోపీ పెట్టుకున్న ఇంకొక డైరెక్టర్ సినిమా ఆయన ఉన్నాడు కదా, ఒక ఆమెకు రేణు మండలికి ఛాన్స్ ఇచ్చిండు చూసిన, తేరీ మేరీ తేరీ మేరీ తేరీ మేరీ కహానీ అట్లా నాకెందుకు రాదు అనుకొని ఇంత పట్టుదలతో తిరుగుతున్నా అంతే.
అంటే వాళ్ళు ఇప్పుడు నువ్వు పూలు అమ్ముకుంటున్నావు, నేను ఎవ్వరు చూడలే ఇప్పటి వరకు. ఇప్పుడు మన టీవీ నుంచి అందరు చూస్తారు, నీ పూల బండి కాడికి వచ్చి క్యూ కడతారు చూడు.
అట్లా
నీకు కూడా మంచి ఛాన్సెస్ వస్తాయి.
thanks అన్న, సత్యమన్న డైరెక్టర్ నాకు
మరి మన ఛానల్ ఎట్లా తెలుసు అక్క నీకు?
నాకు అన్న పరిచయం. నేను ఫస్ట్ పొలిమేరలలో చేసేటప్పుడు అటు ఇట్లనే పూలకు వస్తుండే, అట్లా పరిచయం బాగా మాట్లాడేదాన్ని. ఇట్లా ఆడ ఆఫీస్ పెట్టినారా, ఈడ ఆఫీస్ పెట్టినా. ఇంకా మొన్న అన్న టీవీ దగ్గర చెప్తే నా మనసు ఆగలేదు. అన్న నేను ఇట్లా వాడాలనుకుంటున్నా, నాకు ఇట్లా పాడాలని ఉంది అంటే, అమ్మ నేను చైనాలో పెట్టినా రారా అని అన్నా. ఏదైనా వాడినావంటే ఆ పాడినన్నా, కానీ ఏడ పాడలేదు అంతే పెట్టుకున్నా అంతే కానీ అని. ఇక శ్రీరామనవమికి నాకు ఇట్లా వాడాలి అని మేము శనివారం శనివారం పూజ చేస్తాం, సోమవారం శనివారం ఆయన శివుడు భక్తులు.
శివమాల వేస్తాడు, అట్లా పరిచయం. ఆ హనుమంతుడు పాట రాసిన. అదిగదిగా వస్తున్నాడే మా గజ్జల అంజన్న, అదిగదిగా వస్తున్నాడే మా మువ్వల అంజన్న, గజ్జల అంజన్న మువ్వల అంజన్న, గజ్జల అంజన్న మువ్వల అంజన్న, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటాము మా గజ్జల అంజన్న, చిన్న పెద్ద వాళ్ళు అందరూ కూడా మా గజ్జల అంజన్న, రాలీళ్ళు చేస్తామయ్యో మా గజ్జల అంజన్న, గజ్జల అంజన్న మువ్వల అంజన్న, గజ్జల అంజన్న మువ్వల అంజన్న, జిల్లెడు మాలలు నీకు మా గజ్జల అంజన్న, తమలపాకుల దండలు నీకు మా గజ్జల అంజన్న, గజ్జల అంజన్న మువ్వల అంజన్న, గజ్జల అంజన్న మువ్వల అంజన్న, కలిగినారింటికి నన్నిచ్చినారా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నా, వడ్లు దంచిన బొట్టు శ్రీతంట పాలు, ఆత్మగల్ల బిడ్డ అల్లుల్ల పాలు, ఆత్మగల్ల బిడ్డ అల్లుల్ల పాలు, పుండి కూర తిన్న నాది పుట్టి నిల్లు, తౌడి కుడుములు తిన్న తల్లి గారిల్లు, తౌడి కుడుములు తిన్న తల్లి గారి, తిన్నావా తినలేదా కన తల్లి కెరక, ఆచి కట్టము చెప్పే అత్తకే మెరక, ఆచి కట్టము చెప్పే అత్తకే, ఆడల్ల గన్నాని నిరాశ పడబోకు, దూది పరుపులు నీకు కలిగి ఉన్నాయి, దూది పరుపులు నీకు కలిగి ఆడల్ల గణ తల్లి నీళ్ళకెళ్ళింది, అమాస చీకటి ఆవాలి మీద, అమాస చీకటి ఆవాలి మీద, మోగల్ల గణ తల్లి నీళ్ళకెళ్ళింది, కోరి వెన్నెల కాసే కోనేరు మీద, కోరి వెన్నెల కాసే కోనేరు మీద, అమ్మ నేను పోతున్న బాధ పడబోకు, పోవంగన ఊరు పొలిమేర దాటాలే, పోవంగన ఊరు పొలిమేర, అట్టికెళ్ళ మేగడ మల్లడిగింది, ఆత్మగల్ల బిడ్డ మల్లెన్నడొస్తావు, ఆత్మగల్ల బిడ్డ మల్లెన్నడొస్తావు, సింగిడి రంగులు కలిసిన నాడు, రాకి గట్ట నేను బంధమై వస్తా, రాకి గట్ట నీకు బంధం, అడవంతా పూసిన నాడు, బతుకమ్మాడ బయలెల్లి వస్తా, బతుకమ్మ నేనాడ బయలెల్లి వస్తా, కష్టము సుఖము వెలవేసినాడు, పురుడు పోయమ్మని పుట్టింటికొస్తా, పురుడు పోయం పుట్టింటికొస్తా. ఫోక్ సాంగ్స్ పాడుతూ మస్తు సినిమా అవి అయితే ఏమనిపించదు, కానీ
అంటే ఫుల్ సాంగ్ పాడినావు ఇప్పుడు నువ్వు.
ఇంకా కొంచెం ఉంది అది.
ఇంకొంచెం ఉందా? బాబా సూపర్ సూపర్, చాలా బాగా పాడుతున్నావు అక్క.
అది ఇవి పాడి మా చిన్నమ్మకి మా అన్నకు పెడతా. మా చిన్నమ్మకి తెలియదు ఇంతవరకు. మా చిన్నమ్మ మస్తు సంతోషపడుతుంది, నాకు మస్తు ఎంకరేజ్ చేస్తుంది.
రావాలని చెప్పేసి. అంటే నీ నీ గొంతే నీకు శ్రీరామ రక్ష. ఎందుకంటే నీ దగ్గర టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ ఎప్పుడు ఒకసారి బయట పడుతుంది. ఎందుకంటే ఎంతో మందిని చాలా మంది కృషి చేస్తున్నారు, మీకు తెలియదు. ఇప్పుడు మన ఛానల్ ద్వారా అందరు చూసి మిమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం అక్క.
Thanks అన్న. ఈ సత్యమన్న సార్ వల్ల నాకు ఒక ఛాన్స్ వస్తే చాలా రుణపడి ఉంటాను మీకు అందరికి, మీ టీం అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you. సో చూశారు కదా, మట్టిలో మాణిక్యం అన్నమాట. మన అక్క చాలా బాగా పాడింది. సినిమా పాటలు కానివ్వండి, జానపదాలు కానివ్వండి, ఫోక్ సాంగ్ కానివ్వండి, సూపర్ గా పాడింది. సో ఇలాంటి వాళ్లకు మనం అందరం సపోర్ట్ అందించాలి. ఇప్పటి వరకు ఒక్క ఛాన్స్ కూడా రాలేదని అక్క బాధపడుతుంది అనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి ఒక మంచి సింగర్ ని ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి S V S seven T V news.